Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు ప్యూర్ రా సిల్క్ శారీస్ని చూపించబోతున్నాను. రా సిల్క్లో కొత్త కలెక్షన్ వచ్చింది. ఈ శారీస్ మీ అందరికీ డెఫినెట్గా కంఫర్టబుల్గా ఉంటాయి. ఈ సీజన్లో మీకు లైట్ వెయిట్గా ఉండడమే కాదు, ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్లోనే అందిస్తుంది Aishwarya Silks. డెఫినెట్గా ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ప్యూర్ రా సిల్క్ శారీస్ని మీ అందరికీ ఈ వీడియోలో చూపిస్తానని చెప్పాను కదా, చూసారా? ఇది వచ్చేసి మనకి ప్యూర్ రా సిల్క్లో డబల్ వీవింగ్ శారీ. మధ్య మధ్యలో వీవింగ్ అంటే థ్రెడ్ వీవింగ్ తోటి చక్కగా పచ్చిస్ వర్క్ లాంటి డిజైన్ ఇచ్చారు. బార్డర్ వచ్చేసి మనకు ప్లెయిన్ బార్డర్ బ్లాక్ కలర్ ఇచ్చి సిల్వర్ జరీ పైన మనకు టెంపుల్ కూడా ఉంది. ఇలాంటి కలెక్షన్ జనరల్గా మీ అందరికీ తెలిసి ఉంటుంది. Pure raw silk sari light వెయిట్గా ఉండడమే కాదు, ఫ్యాబ్రిక్ మీకు చూస్తున్నారు కదా, షైనీగా కూడా ఉంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ఇలాంటి శారీస్ మనము హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాం. అంటే ఈ శారీస్ మనము 4000 రూపీస్లో డైరెక్ట్గా వీవర్స్ ప్రైస్లోనే మీకు అందిస్తున్నాము. క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. ముందు మీరు క్వాలిటీ చూసిన తర్వాతనే ప్రైస్ చెక్ చేసుకోండి. ప్యూర్ రా సిల్క్ శారీస్ ఏ ప్రైస్లో ఉన్నాయో వేరే షాప్లలో చెక్ చేసుకొని ఒకసారి విజిట్ అవ్వండి మన షాప్కి. అప్పుడే మీకు క్వాలిటీతో పాటు ప్రైస్ కూడా తెలుస్తుంది. ఇందులో పళ్ళు వచ్చేసి ఇలాగా సింపుల్ పళ్ళు ఉంటాయి రా సిల్క్ శారీస్లో. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్లో ప్లెయిన్ విత్ బార్డర్ తోటి ఇలాగా ప్యూర్ రా సిల్క్ పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా. మీకు క్వాలిటీ అయితే డెఫినెట్గా వీడియోలో చాలా మందికి తెలుస్తుంది అనుకుంటున్నాను. తెలియకపోతే ఒకసారి విజిట్ అయ్యి ఒకసారి చెక్ చేసుకోండి. ఎంత సాఫ్ట్గా లైట్ వెయిట్గా చూస్తున్నారా? నేను 2 లేయర్స్ వేసాను ఇలాగా మీద. అలా వేసినా కూడా మనకు లైట్ వెయిట్గా ఉంది ఇలాగా, చాలా బాగుంటుంది. ఈ ప్రైస్లో రా సిల్క్ పట్టు శారీస్ను ఇంపాసిబుల్, నేను చెప్తున్నా కదా, హోల్సేల్ ప్రైస్లోనే మీకు అందించాలనే ఉద్దేశంతో నేను ఈ స్టోర్ మెయింటైన్ చేస్తున్నా కాబట్టి డెఫినెట్గా మీ అందరూ చాలా స్పెషల్గా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే కంచి పట్టు శారీస్ కూడా నేను వీవర్స్ ప్రైస్లోనే ఇస్తున్నాను, నార్మల్ శారీస్ కూడా అదే ప్రైస్లో ఇస్తున్నాను. డెఫినెట్గా వీడియో చూసిన వెంటనే చాలా దూరంగా ఉన్న వాళ్ళు కూడా మనకి వీడియో ద్వారా చాలా మంది కనెక్ట్ అయ్యారు. కాకపోతే ఈ మధ్య మా ఛానల్ కాస్త హ్యాక్ చేసి మిస్ అయ్యాం కాబట్టి డెఫినెట్గా మీరు సబ్స్క్రైబ్ చేస్తూ షేర్ చేస్తే తొందరగా అలాంటి వాళ్ళని అందరినీ రీచ్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో నేను మళ్ళీ మళ్ళీ సబ్స్క్రైబ్ అవ్వమని చెప్తున్నాను. మీరు డెఫినెట్గా ఒకసారి చెక్ చేసుకొని శారీ నచ్చితే కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ ద్వారా శారీని బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా మనకి బ్లూ షేడ్లో ఉంది. చక్కని బ్లాక్ కలర్ బార్డర్ తోటి కాంట్రాస్ట్ లో అద్దరిపోయింది. డిజైన్ అంతా సేమ్ ఉంటుంది కాబట్టి ఇలాగా కలర్ చూసుకొని చక్కగా మీరు ఈ శారీని బుక్ చేసుకోండి. సేమ్ ఈ శారీ ప్రైస్ కూడా మనకి 4000 రూపీస్ లోనే ఇస్తున్నాం కాబట్టి బ్యూటిఫుల్ రా సిల్క్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా. అసలు చాలా మందికి ఇంత తక్కువ ప్రైస్ ఇస్తుంటే కొంతమందికి లేని డౌట్ అడుగుతున్నారు, ఎలా ఇస్తారు ఇంత ప్యూర్ శారీస్ అని. అసలు మేము పెట్టుకున్నదే హోల్సేల్ గా మీకు ఇవ్వాలని. మీరు ఆ క్వశ్చన్ అడగడమే రాంగ్. కాకపోతే మీరు చెక్ చేసుకొని మీకు తెలియాలి ప్యూర్ ఉందా లేదా, ఇమిటేషన్ ఇస్తున్నామా అని మీకు తెలియాలి. లేదంటే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా తెలిస్తే తీసుకొచ్చుకొని చక్కగా చెక్ చేసుకొని శారీస్ని బుక్ చేయండి. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఇలా మన శారీస్ ప్రైస్ మీరు ప్రతి శారీని కంపేర్ చేసుకోండి. నేను ఒక శారీ మీద కాదు, ప్రతి శారీ కూడా అలాంటి రీజనబుల్గానే ఉంటుంది. చాలా మంది ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తూ ఉంటే లేని డౌట్లు ఎలా వస్తున్నాయంటే ఇవేమన్నా మిస్టేక్ ఉన్న శారీస్ అన్నారు. ఏ మిస్టేక్ ఉన్నా మీరు చేంజ్ చేసుకోండి, డెఫినెట్గా అలాంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మేము మీకు ఇస్తున్నది లాస్ట్లో తీసేసిన శారీస్ని, మిగిలిపోయిన శారీస్ని డిస్కౌంట్లో పెట్టలేదు. ప్రతి కలెక్షన్ హోల్సేల్ ప్రైస్లో మీకు అందించాలని చెప్పేసి ఇలాంటి డిస్కౌంట్ పెట్టాము. ఆఫ్టర్ డిస్కౌంటే మీకు అందరికీ నేను వీడియోలో చెప్తున్నాను, అందుకని డిస్కౌంట్ మెన్షన్ చేయట్లేదు. డెఫినెట్గా ఇది గుర్తుపెట్టుకొని మీకు క్వాలిటీ వైజ్గా, ప్రైస్ వైజ్గా మీ కంఫర్టబుల్గా నచ్చితేనే తీసుకోవాలని కోరుకుంటున్నాను. లేదంటే ఒకసారి చెక్ చేసుకోండి మా స్టోర్కి వచ్చి కూడా. సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్, నచ్చితే లేట్ చేయకుండా శారీని బుక్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఒక విధమైన పేస్టల్ గ్రీన్ షేడ్లో ఉంది. బార్డర్ వచ్చేసి చక్కగా నేవీ బ్లూ కలర్లో అలా ఉంది. సూపర్ కాంబినేషన్ అని చెప్పాలి యాక్చువల్గా. ఇదండి ఇలా ఇందులో పళ్ళు ఇది కాంట్రాస్ట్లో చక్కగా ఉంది మనకు. లైట్ డార్క్ షేడ్లో శారీ అయితే అదిరిపోయింది కాంబినేషన్. ఇలా ఈ శారీ ప్రైస్ కూడా మనకి 4000 రూపీస్లోనే ఉంది కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ కోసం Aishwarya Silks ని విజిట్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి చక్కగా మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రెడ్ బ్లాక్ అంటేనే మీకు తెలుసు కదా, అద్దరిపోతుంది కాంబినేషన్ అనేది. ఇలా మధ్య మధ్యలో ఇలాగా థ్రెడ్ వీవింగ్ తోటి బూటా కూడా, ఇందులో జరీ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి మనకు కంఫర్టబుల్గా ఉంటుంది ఈ సీజన్లో. డెఫినెట్గా ట్రై చేయండి. వచ్చేసి పళ్ళు, మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్యూర్ రా సిల్క్ పట్టు శారీస్ ఇవి. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 4000 రూపీస్లోనే ఉంది కాబట్టి డెఫినెట్గా మీరు స్క్రీన్ షాట్ చేయండి, లేట్ చేయకుండా శారీస్ని బుక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి చక్కగా మనకు పెసరపచ్చ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్తో బార్డర్ ఇచ్చారు. కాంబినేషన్ అయితే ట్రెడిషనల్ కాంబినేషన్ అయినా కూడా, రెగ్యులర్గా చూస్తున్నది అయినా కూడా స్పెషల్గా ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. షైనింగ్ అయితే అద్దరిపోయింది. ఎప్పుడు కూడా ప్యూర్ మీరు చూస్తూనే ఆ షైనింగ్ తోటే చెప్పొచ్చు, అంత చక్కగా ఉంటుంది. డెఫినెట్గా మీరు శారీని మిస్ అవ్వకండి. చాలా కంఫర్టబుల్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. పళ్ళు వచ్చేసి ఇలా, ఇది వచ్చేసి బ్లౌజ్. చూసారు కదా. ఈ శారీ నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ చేయండి, లేట్ చేయకుండా బుక్ చేయండి. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 4000 రూపీస్లోనే ప్యూర్ రా సిల్క్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. నెక్స్ట్ వచ్చేసి చక్కని బ్లూ కలర్ అండి. ఇది navy blue colour, green colour కాంబినేషన్తో బార్డర్ ఇచ్చారు. ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ చూసారా, అద్దరిపోయింది అసలు. ఎక్స్పెక్ట్ చేయలేని కాంబినేషన్ అనమాట ఇది. మధ్యలో ఈ బూటా కూడా హైలైట్గా ఉంది. డార్క్ కలర్ శారీ అవడం వల్ల ఈ గ్రీన్ బూటా వచ్చేసి అద్దరిపోయింది. ఇందులో పళ్ళు కూడా మనకి బార్డర్ కలర్లోనే ఇలా చక్కని పళ్ళు ఉంది. అదే కలర్లోనే చక్కగా బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా ఉంది. గ్రీన్ కూడా సూపర్గా ఉంది. ఈ సారీ ప్రైస్ కూడా మనకు 4000 రూపీస్లోనే ఉంది. లేట్ చేయకండి, ఇలాంటి కాంబినేషన్స్ మాత్రం మిస్ అవ్వకండి. అలాగే మీ అందరికీ ఇంకొకటి చెప్పాలి, కంచిపట్టు శారీస్ని చాలామంది ఇలాగ పురిపెట్టి తిప్పి చూపిస్తున్నారు. నేను పుట్టి పెరిగినప్పటి నుంచి పట్టు శారీని ఈ విధంగా టెస్ట్ చేయాలని నేను వినలేదు, చూడలేదు. పట్టుని ఇంతకుముందు మనం ప్యూర్ పట్టుని కాల్చి చూసి మనకు అది బూడిదైందా లేదా మాత్రమే చూసేవాళ్ళు. కొంచెం అలా తిక్కుగా ఉండకడితే ఏంటంటే సిల్క్ మిక్స్ అయింది అనేవాళ్ళు. ఇప్పుడేంటో కొత్తగా పురి తిప్పి అంటే బట్టలు పిండుతున్నట్టుగా తిప్పి చూపిస్తున్నారు. మీకు తెలుసో లేదో, పట్టు శారీ తయారు చేసే వాళ్ళ దగ్గర నేను పుట్టి పెరిగిండేది. మా నాన్నగారు ఆ చీరని పక్కన నుంచి పిల్లలు నడుచుకుంటూ పోతే ఆ కాళ్ళు ఎక్కడ తాకుతాయనో తిట్టేవాళ్ళు. ఇప్పుడేంటో కొత్తగా తిప్పి తిప్పి చూపిస్తున్నారు. చీరని ఎంత జాగ్రత్తగా పట్టుకొని చూస్తారో తెలుసా. ఇప్పుడేంటో అలా ఇసిరిసిరి శారీస్ని ఇసిరి కొడుతున్నారు, పిండి పిండి చూపిస్తున్నారు, చాలా చిత్రంగా చూపిస్తున్నారు. మగ్గం నేసే ఏ వీవర్ కూడా శారీస్ని అలాగా చూపించరు. నేను చెప్తున్న ఛాలెంజ్ చేసి మీరు ఒకసారి డైరెక్ట్గా ధర్మవరం వెళ్ళి వీవింగ్ చేస్తున్న వాళ్ళ దగ్గర చూడండి, వాళ్ళు ఎంత జాగ్రత్తగా శారీస్ని చూసుకుంటారో మీకు తెలుస్తుంది. చీరను పట్టుకునేది కూడా ఇలా పట్టుకోరు, ఇలాగా హోల్స్ దగ్గర నుంచి జాగ్రత్త నలగకుండా పెడతారు. అంత ప్రాణంగా చూసుకుంటారు ఆ శారీస్ని. మీరు గుర్తుపెట్టుకోండి, కంచిపట్టు శారీస్ని మనం పవిత్రంగా ఎందుకు చూస్తున్నామంటే ఆ శారీస్కున్న వాల్యూ అలాంటిదే. ఒక పురుగు తయారు చేసే గుడ్డు నుంచి తీసి మనం పెళ్లిలో కొత్తగా జంట కోసం ఆ శారీస్ ఇస్తున్నామంటే ఎంత వాల్యూ ఉండాలి, దాని డీటెయిల్స్ మనకు తెలియకపోయినా మేము అంత జాగ్రత్తగా చూసుకునే వాళ్ళం. ఎంత నిర్లక్ష్యంగా శారీస్ని చూపిస్తున్నారో మీరు గుర్తుపెట్టుకోండి. కంచిపట్టు శారీస్ని అలా టెస్ట్ చేయకూడదు. మీకు తెలియకపోతే దాని డీటెయిల్స్ తెలుసుకోవడానికి ట్రై చేయాలి, కానీ అలా ఇసిరిసిరి చేయడం కానీ అలాగా ఇట్లా ఇసిరిసిరి పారేయడం కానీ అలా చేయరు అసలు. ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. మీకు ఏవైనా డౌట్ ఉంటే నాకు తెలిసినంత వరకు, నాకు తెలిసిన నేర్చుకున్నంత వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. మీకు నచ్చితే మీరు ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి, లేదా మా షాప్కి విజిట్ అయ్యి మీ డౌట్లన్నీ తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you so much.